ఓం శ్రీ గురుభ్యో నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నేను వసంతలక్ష్మి, యోగా మాస్టర్ ట్రైనర్. మనము ఆరోగ్యంగా ఉండడానికి మనకు అనేక రకాల ఆహార పదార్థాలు సహాయం చేస్తాయి. చాలా బరువు ఉన్నారండి, వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారు, ప్రోటీన్ ఫుడ్ తీసుకోమని చెప్తారు. మంచి డైట్తో పాటు ఎక్సర్సైజెస్ కూడా చాలా అవసరం అని చెప్తారు. చాలా బాగా వర్కౌట్స్ చేస్తూ ఉంటారు, యోగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, వాకింగ్కి వెళ్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళు చాలా తొందరగా నీరస పడిపోతూ ఉంటారు. చాలా నీరసంగా ఉంది మేడం, ప్రాక్టీస్ చేస్తుంటే కూడా నా వల్ల అవడం లేదు, నేను తొందరగా టైర్డ్ అయిపోతున్నాను అని చెప్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలన్నీ అందరికీ కామన్. ఎందుకంటే మన బాడీలో ఫ్యాట్ లెవెల్స్ కరిగే కొద్దీ మెటబాలిజం వర్కింగ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. మెటబాలిజం అనేది ఎక్కువ ప్రాసెస్ అవుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో మనకు నీరసం అనేది కామన్. బట్ ఈ నీరసంని ఓవర్కమ్ చేయాలి. ఎలాగా? దీనికి మనకు ప్రాణాయామ, మెడిటేషను చాలా హెల్ప్ చేస్తుంది. దీంతో పాటు మనకు కొన్ని ఆహార పదార్థాలు చాలా చక్కగా హెల్ప్ చేస్తాయి. అందులో చాలా ఇంపార్టెంట్ ఆహార పదార్థము, చాలా ఇమీడియట్గా మనకి ఎనర్జీ లెవెల్స్ని ఇచ్చేది, తర్వాత మన ఎనర్జీని డ్రాప్ అవ్వకుండా చూసేది, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు చక్కగా ఎక్కువసేపు యోగా ప్రాక్టీస్ చేసేలాగా ఎనర్జీ లెవెల్స్ని మనకు అందించే ఆహార పదార్థము చూడండి, ఎండు ఖర్జూరము, డ్రై డేట్స్. ఎండు ఖర్జూరము మనకు అందరికీ చాలా బాగా తెలుసు. ఈ ఎండు ఖర్జూరము చాలా మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. ఇందులో ఐరన్, పొటాషియము, మెగ్నీషియము, B6 ఇలా చెప్పుకుంటూ పోతే మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ కూడా ఉంటాయి, హెల్దీ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఇంత మంచి ఆహార పదార్థం మన దగ్గర ఉంది. మనం ఎలా ఉపయోగించుకోవాలో తెలియక దీనిని మనం అవాయిడ్ చేస్తూ ఉంటాము. రక్తహీనత సమస్య ఉన్న వాళ్ళకి, నీరసంగా ఉన్న వాళ్ళకి, కాల్షియం, విటమిన్ డి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా చక్కగా మనకు సహాయం చేస్తుంది. చూడడానికి ఎంతో చిన్నగా ఉన్న ఈ ఎండు ఖర్జూరం. ఈ ఎండు ఖర్జూరాన్ని బాగా నీరసంగా ఉన్న వాళ్ళు రాత్రిపూట నానబెట్టి ఒక గ్లాస్ వాటర్లో ఒక 2 ఎండు ఖర్జూరాలు నానబెట్టాలి. ఆ వాటర్ని వడకట్టుకునేసి మార్నింగ్ అంటే ప్రాక్టీస్ తర్వాత తాగుతూ ఉండాలి. లేదా మరీ ఎక్కువ నీరసంగా ఉందనుకోండి, యోగా ప్రాక్టీస్కి ముందే కూడా తాగొచ్చు. ఇలా ఎండు ఖర్జూరం తాగేసిన తర్వాత, ఎండు ఖర్జూరం నీళ్లు తాగేసిన తర్వాత ఆ ఎండు ఖర్జూరాన్ని చక్కగా తినేసేయచ్చు. చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా మళ్ళీ పగుల్లో నానేసుకోవాలి. డే టైంలో నానేసుకొని ఆ వాటర్ని 3 or 4 times Marchi Marchi నానేసి తాగుతూ ఉన్నారనుకోండి, అందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ కూడా మనకు వాటర్లోకి వచ్చి చాలా అంటే చాలా ఎనర్జీగా అనిపిస్తుంది. దీంతో పాటుగా బ్లడ్ ప్యూరిఫికేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఈవెన్ ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మనకు క్యాన్సర్ కలిగించే కారకాలను కూడా ఎదిరించే శరీరానికి అంత ఆరోగ్యాన్ని ఇస్తాయి ఈ ఎండు ఖర్జూరము. రెగ్యులర్గా మనం ఆహారంలో భాగంగా చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిది. బోన్స్ ఎనర్జీగా ఉంటాయి, స్కిన్ చాలా లైట్గా, ఎనర్జెటిక్గా, చాలా అందంగా కనిపిస్తుంది. దీంతో పాటుగా మన ఎనర్జీ లెవెల్స్ అనేవి చాలా చక్కగా ఉంటాయి. నిద్ర పట్టకుండా ఉంటుంది. నిద్రలేని సమస్య వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా డే టైంలో ఈ ఎండు ఖర్జూరాలు నానబెట్టుకొని అది కనుక తిన్నారు అంటే చాలా మంచిది. డయాబెటిక్ ఉన్న వాళ్ళకి వాళ్ళు స్వీట్స్ తినకూడదు. అలాంటి వాళ్ళు డేట్స్ని వాళ్ళ ఫుడ్లో భాగంగా చేర్చుకున్నారంటే చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి ఎండు ఖర్జూరము ఆర్ మంచి పండు ఖర్జూరం అయినా సరే చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఈ ఎండు ఖర్జూరము పొడిలాగా చేసుకొని మనం చేసుకునే స్వీట్స్లో కనుక వేసుకుంటూ ఉన్నామనుకోండి, చాలా అంటే చాలా టేస్టీతో పాటు హెల్త్ బెనిఫిట్స్ కూడా మనం తీసుకోగలుగుతాము. దీంతో పాటుగా మనం చేసుకునే ఫుడ్ ఐటమ్స్లో వాడుకోవచ్చు, డైరెక్ట్గా కూడా తినచ్చు, నానపెట్టుకొని తినచ్చు. మనం మిల్క్ షేక్స్ చేసుకుంటూ ఉంటాము, అందులో కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్రూట్స్ సలాడ్స్ చేసుకుంటూ ఉంటాము, అలాంటి వాటిల్లో కూడా ఈ ఎండు ఖర్జూరాన్ని లేదా మామూలు ఖర్జూరాన్ని అయినా సరే చక్కగా మనం వాడుకుంటూ ఉన్నామనుకోండి, చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరైతే నీరసంగా అనిపిస్తుంది, డల్గా అనిపిస్తోంది, నేను ప్రాక్టీస్ చేయలేకపోతున్నాను, నా వల్ల అవడం లేదు అనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎండు ఖర్జూరం టిప్ని రెగ్యులర్గా ఫాలో అయ్యి చూడండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందో. మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు కీళ్ళ నొప్పులు, బోన్ పెయిన్ ఇలా రాకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్న కాల్షియము, ఇందులో ఉన్న విటమిన్ డి మనకు చాలా బాగా బోన్ స్ట్రెంగ్త్కి హెల్ప్ చేస్తుంది. రెగ్యులర్ ప్రాక్టీస్ ఇలాంటి ఆహార పదార్థాలతో పాటు మనకు చాలా మంచి ఆరోగ్య లాభాలను ఇస్తాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు, పీసీఓడి, థైరాయిడ్ ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్న వాళ్ళు మంచి టెక్నిక్స్ తోటి డ్యామ్ షూర్గా మంచి ఫలితాలను పొందాలనుకుంటున్న వాళ్ళు గ్యారంటీ రిజల్ట్ల కోసం ఆన్లైన్ క్లాసులో జాయిన్ అయ్యారు అంటే మంచి ప్రాక్టీసెస్ తోటి వెయిట్ లాస్ అనేది చక్కగా జరగడం జరుగుతుంది. ఆన్లైన్ క్లాసుల కోసం మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.